హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా రహస్యవంతమైన మహాశక్తివంతమైన మంత్రాలు కూడా మీకు అందిస్తూ ఉన్నాం. ఇప్పుడు మహాకాళి మోహన వశీకరణ ఆకర్షణ మంత్రం గురించి చెప్పుకుందాం. ఈ మంత్రము సర్వజనులను మోహింపజేస్తుంది, మనకు వ్యక్తిగతంగా వ్యక్తులను వశం చేస్తుంది, మనకు జనాలలో ఆకర్షణ కలిగిస్తుంది. ఈ మంత్రము చాలా శక్తివంతంగానే పనిచేస్తుంది. ఈ మంత్రము చేయాలనుకునే వాళ్ళు ముందుగా శ్రీ దక్షిణకాళి యొక్క మూల మంత్రము ఉపాసన చేసిన వారికి అతి సునాయాసము లేదా గురు సమక్షంలో ఈ మంత్రం తీసుకుని చేయడం అన్నది చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్రం చేయాలనుకునే వాళ్ళు 40 రోజుల్లో లేక 22 రోజులు 22 రోజులు రెండు విభాగములుగా విడదీసి లక్ష జపం పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. లేక 22 రోజుల్లో పైనా సరే లక్ష జపం పూర్తి చేసుకోవాలి. లక్ష జపం పూర్తి చేసుకున్న తర్వాత ఇదే మంత్రము ఎవరిని ఉద్దేశించి 8 సార్లు జపిస్తే చాలు, వారు మోహితులవుతారు, వశీకరణ అవుతారు, సర్వత్రా ఆకర్షణ పెరుగుతుంది. శుచి శుభ్రతలు పాటిస్తూ ఉండాలి. హైందవ సనాతన ధర్మ విధుల్లో వస్తున్న నియమాలన్నీ వర్తిస్తాయి. మద్యపానం, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకూడదు. ఈ మంత్రం చేయడం వలన సమ్మోహన శక్తి, వశీకరణ శక్తి, ఆకర్షణ శక్తి ఒకేసారి మనకు కలుగుతాయి. దాని వలన జనులందరూ మన యొక్క మాటతో ఉంటారు. వ్యక్తిగతంగా ఎవరిని మనం ఉద్దేశించి చేస్తామో వారు వశమై ఉంటారు. అటువంటి శక్తివంతమైన మహామంత్రము. కాళీమాత యొక్క ప్రసంగములు వినండి, అవగాహన పెంచుకోండి. శ్రీమాతను షోడశోపచార పూజలు చేస్తూ ఈ మంత్ర జపం చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకోవడానికి మా ప్రసంగములను వినండి, తర్వాతే జపములకు ఉపక్రమించండి. ఈ మంత్రము పూర్తి చేసుకున్న తర్వాత యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతాన్న భోజనం ఇవ్వాల్సి ఉంటుంది. ఒక్కసారి ఈ మంత్రము పురస్కరణ చేసిన యెడల ఆ జీవనం ఈ మంత్రం మీకు అంటిపట్టి ఉంటుంది. ఎప్పుడైనా సరే మీ అవసరాలను అనుసరించి ఈ మంత్రమును ప్రత్యక్షంగానే వినియోగించుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం ఐం క్లీం హ్రీం శ్రీం గ్లౌం హసః నమః కాళేశ్వరి సర్వాన్ మోహయ మోహయ కృష్ణే కృష్ణవర్ణే కృష్ణం భరసమాన్వితే సర్వాన్ ఆకర్షయ ఆకర్షయ శీఘ్రం వశం కురు కురు ఐం హ్రీం క్లీం శ్రీం. మంత్రం మరోసారి ఓం ఐం క్లీం హ్రీం శ్రీం గ్లౌం హసః నమః కాళేశ్వరి సర్వాన్ మోహయ మోహయ కృష్ణే కృష్ణవర్ణే కృష్ణం భరసమాన్వితే సర్వాన్ ఆకర్షయ ఆకర్షయ శీఘ్రం వశం కురు కురు ఐం హ్రీం క్లీం శ్రీం. మంత్రం మరోసారి ఓం ఐం క్లీం హ్రీం శ్రీం గ్లౌం హసః నమః కాళేశ్వరి సర్వాన్ మోహయ మోహయ కృష్ణే కృష్ణవర్ణే కృష్ణం భరసమాన్వితే సర్వాన్ ఆకర్షయ ఆకర్షయ శీఘ్రం వశం కురు కురు ఐం హ్రీం క్లీం శ్రీం. దివ్యాత్మ స్వరూపులారా, అక్షరములను సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘంగా పలకాలి, వాచక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. మీరు సాధన చేసేటప్పుడు తూర్పు అభిముఖంగాను ఉత్తరాభిముఖంగాను కూర్చొని జపం చేయవచ్చు. ప్రయోగం చేసేటప్పుడు దక్షిణాభిముఖంగా కూర్చొని జపం చేయవలసి ఉంటుంది. ఇదే మంత్రము 1,00,000 పూర్తి చేసి గురు సమక్షంలో పురస్కరణ విధులను గావించిన వాళ్ళు కేవలం నల్లని వస్త్రములు ధరించి దక్షిణ అభిముఖంగా కూర్చొని దక్షిణ కాళీ మాతకు యథాశక్తి పూజించి ఈ మంత్రము కేవలం 8 సార్లు అభిమంత్రిస్తే చాలు, ఎటువంటి వారైనా సరే ఆకర్షితులవుతారు. వశీకరణ మీలో జన వశీకరణ, జన ఆకర్షణ, జన సమ్మోహన శక్తి పెరిగి మీరు సర్వత్రా మన్ననలను పొందుతూ అతి ఆనందకరమైన జీవితంలో కొనసాగించగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహములు లేకుండా మంత్రములు పఠనము చేస్తూ జపములు చేయండి. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితములు పొంది హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితంలో మనం సరిచేసుకొని సంతృప్తికరమైన జీవితంను కొనసాగించి ఇహమందు సర్వసుఖములు పరమందు మోక్షము కూడా పొందుతారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.